సిరియాలోనైతే అతిపెద్ద భూకంపం వచ్చినంత ఒక పేలుడైతే సంభవించింది. ఆ పేలుడు అది భూకంపం కాదు, మేమే ఆ దాడి చేశామని ఇజ్రాయెల్ చెప్పడం జరిగింది. సిరియాలోని కీలక నౌకా స్థావరమైన టార్టస్ నగరంపై ఇజ్రాయెల్ భీకర దాడి చేసింది. ఒకానొక దశలో ఇక్కడ భూమి కంపించిపోయి రిక్టార్ స్కేల్పై త్రీ పాయింట్ జీరోగా ఆ ప్రకంపనలు నమోదయ్యాయంటే తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. యుద్ధాలను ట్రాక్ చేసే ఓఎస్ఐఎన్టీ డిఫెండర్ ఈ విషయాన్ని అయితే వెల్లడించింది. ఈ పేలుడును ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోని పశ్చిమ తుర్కియా నగరమైన ఇస్నిక్లోని భూకంప కేంద్రం కూడా గుర్తించినట్లు డైలీ మెయిల్ పత్రిక వెల్లడించింది. భూకంపం కంటే రెండు రెట్ల వేగంతో ఆ ప్రకంపనలు ప్రయాణించినట్లు రీసెర్చర్ రిచర్డ్ కార్డాలు వెల్లడించారు. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు ఇజ్రాయెల్పై సిరియాపై ఇజ్రాయెల్ చేసిన అతిపెద్ద దాడిగా నిపుణులైతే పేర్కొంటున్నారు. దీని పేలుడు వల్ల పుట్టిన అగ్నిగోళం కొన్ని కిలోమీటర్ల మేరకు కనిపించింది. ఆ తర్వాత పలుమార్లు అక్కడి నుంచి పేలుడు శబ్దాలు వినిపించాయి. ఈ దాడి జరిగిన ప్రదేశంలో గగనతలం నుంచి గగనతలంలోకి క్షిపణులు ప్రయోగించినట్లు Syrian Observatory for Human Rights వెల్లడించింది.